హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు కూడా మన ఆడవారికి ఎంతో యూస్ అయ్యే కొన్ని యూస్ఫుల్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో Tips మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మనం జ్యువెలరీ కొన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న పర్సులు అయితే ఇస్తూ ఉంటారు కదండి. అలాగే బ్యాగ్ మోడల్ కూడా ఉంటుంది. రకరకాల మోడల్స్లో పర్సులు అనేవి ఇస్తూ ఉంటారు. వీటిని మనం చక్కగా వేస్ట్ చేయకుండా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మంచి మంచి టిప్స్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఎప్పుడైనా కూరగాయలు తేవడానికి వెళ్ళినప్పుడు, లేదు అంటే ఇంటికి సరుకులు తేవడానికి వెళ్ళినప్పుడు డబ్బుల్ని చేతిలో పట్టుకొని వెళ్ళాలి అంటే ఇబ్బందిగా ఉంటుంది కదండి. మనకి పర్సు కూడా చేతిలో పట్టుకునే పని లేకుండా మనం కూరగాయలకి తీసుకువెళ్ళి ఆ బ్యాగ్ ఉంటుంది కదండి, ఆ బ్యాగ్కి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా సేఫ్టీ పిన్స్ అయితే ఉంటాయి కదండి. ఆ పిన్స్ని అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, రెండు పిన్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఈ పిన్స్ ప్లేస్లో మీరు డబుల్ ప్లాస్టర్ వస్తుంది కదండి, ఆ డబుల్ ప్లాస్టర్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ప్లాస్టర్ని బ్యాగ్ అంటించుకున్న తర్వాత పర్స్ పెట్టేసుకొని ఈ విధంగా మనం డబ్బులైనా లేదు అంటే ఇంటి కీసు, ఫోను అన్నీ కూడా ఈ విధంగా పర్స్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇంటి కీసు, డబ్బులు మనం చేతిలో పట్టుకునేదానికంటే ఈ విధంగా బ్యాగ్కే పెట్టేస్తామనుకోండి, సేఫ్టీగా ఉంటుందన్నమాట. అలాగే మనం డబ్బులు కానివ్వండి, కీస్ కానివ్వండి, బ్యాగ్లో అడుక్కు వేసేసామనుకోండి, మనకు అర్జెంటుకి చిక్కవన్నమాట తొందరగా. ఈ విధంగా చేస్తామనుకోండి మనకు సేఫ్టీగా ఉంటుంది, ఎక్కడైనా పడిపోతుంది అనే టెన్షన్ కూడా ఉండదు. మనం సరుకులకి ఏ బ్యాగ్ అయితే తీసుకెళ్తామో ఆ బ్యాగ్కి ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మరొక పర్స్ అయితే తీసుకొని ఆ పర్స్కి డబుల్ ప్లాస్టర్ వస్తుంది కదండి, ఆ ప్లాస్టర్ని అయితే ఈ విధంగా అంటించుకోవాలి. ఈ విధంగా ప్లాస్టర్ని వేసుకున్న తర్వాత బెడ్రూమ్లో మన మంచం ఉంటుంది కదండి, ఆ మంచంకైతే పర్స్ని ఈ విధంగా అంటించుకోవాలి. ఈ విధంగా అంటించుకున్న తర్వాత ఇందులో మనం డైలీ వేసుకునే ట్యాబ్లెట్సు, కొంతమంది అయితే రెగ్యులర్గా మెడిసిన్ అయితే తీసుకుంటూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఈ విధంగా ట్యాబ్లెట్స్, అమృతాంజను, ఏమైనా పెన్స్ కానివ్వండి, ఫోను ఏవైనా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా మనం బెడ్రూమ్లో బెడ్కి ఈ విధంగా పెట్టేస్తామనుకోండి, మనం వెతికే పని లేకుండా ఈజీగా దొరుకుతాయన్నమాట. ఈ విధంగా పర్సును అంటించుకున్న తర్వాత చూడండి, మనకు పర్సు కనపడకుండా ఉండాలంటే ఈ విధంగా బెడ్షీట్నైనా కూడా ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, పర్సు కూడా కనపడకుండా ఉంటుంది. ఇందులో ఫోన్ కూడా పెట్టేసామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బెడ్కే ఉంటాయి కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బీరువా డోర్ ఉంటుంది కదండి, ఆ డోర్కి అయితే ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ వేసేసుకొని ఒక పర్స్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా అంటించేసుకొని మనకి బీరువా కీస్ ఉంటాయి కదండి, ఆ కీస్ని ఈ పర్స్లో ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ వెతికే పని లేకుండా ఈజీగా దొరుకుతాయి. కీస్ మనం ఒక్కొక్కసారి అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోయి వెతుకుతూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేసామనుకోండి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో కూడా ఈ విధంగా డబల్ ప్లాస్టర్ వేసేసుకొని ఒక పర్స్ని అయితే పెట్టేసుకొని మనం ఈ విధంగా సరుకులు రాసుకుంటూ ఉంటాం కదండి, ఆ పేపరు పెన్ను ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు సరుకులు రాసుకోవాలన్నా కూడా పేపరు పెన్ను వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హాల్లో టీవీ దగ్గర గోడకైతే ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ వేసేసి ఒక చిన్న పర్స్ని అయితే ఈ విధంగా అంటించేసుకొని అందులో కరెంటు బిల్స్, వేరే ఏమైనా మనకి నార్మల్ బిల్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, ఆ బిల్స్ ఈ విధంగా రిమోట్స్ పెట్టుకోవటానికి చాలా బాగుంటుందన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లల స్కూల్ బ్యాగ్ ఉంటుంది కదండి, ఆ స్కూల్ బ్యాగ్కి లోపల సైడు ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ వేసేసుకొని ఒక చిన్న పర్స్ని అయితే ఈ విధంగా అంటించేసుకోవాలి. ఈ విధంగా పర్స్ని అంటించేసుకొని పిల్లలవి ఏవైనా ఐడి కార్డ్స్ కానివ్వండి, మ్యాప్కిన్స్, ఇంటి కీసు, అలా పిల్లలకి ఏవైనా అవసరమైనవి పెట్టుకోవటానికి చాలా బాగుంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ విధంగా స్వెటర్లు వేసుకొని బయట వెళ్ళేటప్పుడు ఈ స్వెటర్లు జోబీలు అయితే చిన్నగా ఉంటాయి కదండి, అందులో ఏం పెట్టుకోవాలన్నా కూడా ఎక్కడ పడిపోతుందో అనేసి భయంగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఒక పర్స్ అయితే తీసేసుకొని లోపల సైడ్కి డబుల్ ప్లాస్టర్ వేసేసుకొని ఈ విధంగా పర్స్ని అయితే అంటించేసుకోవాలి. ఇందులో మనం డబ్బులైనా ఇంటి కీస్ అయినా ఈజీగా పెట్టేసుకోవచ్చు. డబుల్ ప్లాస్టరు ఊడిపోతుంది అని అనుకునే వాళ్ళు సేఫ్టీ పిన్తో అయినా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. చూడండి, మనకి ఎటువంటి టెన్షన్ లేకుండా ఈ విధంగా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూసారు కదండి, జ్యువెలరీ పర్సులను అయితే మనం వేస్ట్గా పడేయకుండా అన్ని విధాలుగా యూస్ చేసుకోవచ్చు అనేది అయితే. ఇంతే అండి ఇవాళ Tips అయితే. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ బాగా నచ్చింది అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.